అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో జన్మజాతకంలో గురు మహాదశ నడుస్తూ గోచారంలో ఏలినాటి శని రెండవ దశ నడుస్తున్నప్పుడు జరిగే పరిణామాలు ఎలా ఉంటాయో చూసేద్దాం. జన్మజాతకంలో గురు మహాదశ నడుస్తోంది, కానీ గోచారంలో శని ఏలినాటిలో ఉండి రెండవ దశ అంటే రెండో పాదంలో ప్రవేశించాడు అని అర్థం. ఇలాంటి సమయంలో మన జీవితంలో జరిగే పరిణామాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. గురు మహాదశ అంటేనే విద్య, భక్తి, భాగ్యం పెరిగే కాలం. కానీ గోచార శని ఏలినాటిలో ఉన్నప్పుడు మనకి కొన్ని పరీక్షలు అయితే కలుగుతూ ఉంటాయి. రెండవ దశ అంటే కుటుంబం, ఆస్తి, ఆరోగ్యం లాంటి రంగాల్లో శని చేయి అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇప్పటి కాలంలో మీ ఆర్థిక పరిస్థితి కొంత తేలిక పడినప్పటికీ కుటుంబ సంబంధాలలో భిన్నాభిప్రాయాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఒత్తిడి, నిద్రలేమి, ఇలా జీర్ణ సంబంధిత సమస్యలు అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి. కానీ గురు మహాదశ వల్ల ఒక మంచి ఫలితం కూడా ఉంటుంది. అది ఎలా అంటే దైవభక్తి పెరగడం, గురువుల ఆశీస్సులు పొందడం, మంచి పరిష్కారాలు కనిపెట్టడం అవుతూ ఉంటాయి. ఈ రెండు శక్తుల మధ్య మనం ధైర్యం, మనశ్శక్తి, భక్తి అనేది చాలా వరకు ముఖ్యం అవుతుంది. శనికి పసుపు అర్చన, భగవద్గీత చదవడం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఈ సమయాన్ని శాంతంగా, పట్టుదలతో ఎదుర్కొంటే శని నీకు నేర్పించిన పాఠాలు, గురు నీకు చూపించిన మార్గాలు నీ జీవితం మీద మంచి వెలుగు చిమ్ముతాయి. ఇలాంటి జాతక గోచార విశ్లేషణలు, భక్తి, మానసిక సంబంధించి శాంతికి సంబంధించిన కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.